హాయ్, హలో, అందరికీ నమస్తే. నేను మీ శీలం వెంకటేశ్వర్లు. ఈరోజు మద్యం కుంభకోణం గురించి విజయసాయి రెడ్డి గారిని ఈరోజు విచారణకు పిలిచింది సిట్టు. ఈరోజు విజయసాయి రెడ్డి గారిని అరెస్టు చేస్తారా? విజయసాయి రెడ్డి గారు విజిల్ బ్లోవర్గా మిగిలిపోతారా లేక అప్రూవర్గా మారుతారా? ఇది చాలామంది మధ్యలో సందేహాలు ఉన్నాయి. ఆ సందేహాలు గురించి మాట్లాడటం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. మద్యం కుంభకోణం మనందరికీ తెలిసిందే. గత మూడు నెలలుగా అనేక నేను అనేక డిబేట్స్లో పాల్గొన్నాను, అనేక చర్చలు, మనం కూడా వీడియోలు కూడా రెండు మూడు చేసాం. ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే మద్యం కుంభకోణం చాలా వరకు ఫైనల్ టచ్కి వచ్చినట్టుగా అనిపిస్తుంది. ఏంటంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మరి అతని అనుచరుడు ఒక అతను వెంకటేష్ నాయుడు, వారి పిఏలు, వీళ్ళందరిని అరెస్ట్ చేసిన తర్వాత చాలా విషయాలు, కొత్త కొత్త విషయాలన్నీ బయటపడ్డాయి. మనందరికీ గుర్తుండే ఉంటుంది, చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు ఆయన ప్రచారాలు చేస్తూ ఒక మాట వాడేవాడు పదే పదే. ఏమనంటే, మద్యం డిజిటల్ పేమెంట్ చేయకుండా క్యాష్ తీసుకుంటున్నారు, ఆ క్యాష్ తీసుకొని వాళ్ళు కంటైనర్లో నేరుగా తాడేపల్లి కొంపకపోతుంది ఆ కంటైనరు. సాయంత్రానికి పగలంతా అమ్మిన రాష్ట్ర వ్యాప్తంగా డబ్బంతా తాడేపల్లి కొంపలకు పోతుంది. అందు అది అంటే ఆయన ఏదో కళ్ళతో చూసినట్టుగా మాట్లాడుతున్నప్పుడు మా బోటి వాళ్ళు చాలామంది మేము నమ్మల, ఆయన ఏదో ఒక జనాలను కొంచెం ఆకర్షించడానికి చెప్తున్నాడు తప్ప అలా నేరుగా వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్తుందిలే అనుకున్నాం. కానీ గత రెండు మూడు వారాల క్రితం మనం గమనిస్తే చాలా టీవీల్లో మనం చూస్తున్నాం, అంటే తాడేపల్లి జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి కాకుండా పక్కనే అది ల్యాండ్ మార్క్ అంట, అదేదో దానిలోకి పోతుంది ఈ కంటైనర్లు. అంటే అందులో ఏమున్నాయో మనకు తెలియదు. ఆయన మాట ఇప్పుడు సూట్ అయింది అనేది నా భావన. కరెక్ట్గా ఆయన మాట అప్పట్లో ఆయనకి నిజమైన కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఉండే అన్నాడు కావచ్చు అనేది ఇప్పుడు మనకు వచ్చిన కన్ కన్క్లూజన్ చివరికి. ఇక అదే అది పక్కన పెడితే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి పాత్ర వీళ్ళందరిది ఏంది, వీళ్ళు ఈయన తిరుపతి తుడా చైర్మన్, ఈయనకి మంచి పలుకుబడి ఉంటుంది. అది కాక ఆయనకంటూ ప్రత్యేకంగా ఒక నాలుగైదు కాన్వాయ్ లాగా వాహనాలు ఉంటాయి, కార్లు. ఈయన వాళ్ళ వెంకటేష్ నాయుడు అనే అతని ద్వారా, ఈ పిఏల ద్వారా, వీళ్ళందరి ద్వారా ఈ యొక్క డబ్బుని, ఈ కంటైనర్లో ల్యాండ్ మార్క్ వచ్చిన డబ్బుని ఈయన కార్లలో ఎలక్షన్ ముందు సంగతి నేను చెప్తుంది, కొంత ఇక్కడ పెట్టారు, కొంత ఏమైనా హైదరాబాద్లో కూడా పెట్టారని రకరకాల వార్తలు వస్తున్నాయి. ఎక్కడి నుంచైనా సరే ఈయన అధికారిక వాహనాల్లో వాళ్ళ పిఏలు ఒక ఇద్దరు, ఇంకో కొంతమంది ఉంటారు కదా, అను అనుచరులు వందల మంది ఉంటారు వాళ్ళకి. వాళ్ళ ద్వారా ఒక్కొక్క నియోజకవర్గానికి ముప్పై కోట్ల నుంచి యాభై కోట్ల దాకా డబ్బు పంపమని పంపించారు. ఈ మద్యం ద్వారా పోగేసిన డబ్బుని ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా పోటీ చేసిన అభ్యర్థులు, ఓడిపోయిన అభ్యర్థులు కూడా, ముఖ్యంగా ప్రకాశం నెల్లూరు జిల్లాల్లో కొంతమంది సీనియర్ నాయకులు కూడా ఉన్నారు వైసీపీలో పోటీ చేసిన వాళ్ళు. వాళ్ళందరి మనోగతం ఏమిటంటే, అరే మనం ఏదో పోటీ చేసి ఏదో వాళ్ళు అధిష్టానం జగన్మోహన్ రెడ్డి గారు అధిష్టానం పంపించింది అనుకున్నాం, కానీ ఈ లిక్కర్ స్కామ్ కేసులో డబ్బులు మనకి ఇవ్వటం ఏంది, రేపు పొద్దున ఈ వయసులో మనం జైలుకి వెళ్ళాలా, జైలు పాలు కావాలా, ఏంటి అసలు ఇది, మనం అనవసరంగా పోటీ చేసామే అని వాళ్ళందరూ కూడా బాధపడుతున్నారు అనేవి రూమర్స్ వస్తున్నాయి. అంటే ఎంత దారుణంగా చేశారో చూడండి. డైరెక్ట్గా ప్రజలకే పనిచేశారు ఆ డబ్బుల్ని కొంతవరకు, కొంతే, అంతా కాదు. ఇందులో ఇంకొక ట్విస్ట్ ఏంటంటే, వీళ్ళు ఏదో మనం ఆ మద్యం కుంభకోణంలో ముడుపులు మాత్రం తీసుకున్నారు, మూడు వేల ఐదు వందల కోట్లని మన ఈయన కృష్ణదేవరాయలు గారు పార్లమెంట్లో చెప్పాడు కదా, విదేశాలకు కూడా తరలించారు మూడున్నర వేల కోట్లని. అది అది ఆయన అధికారికంగా ఉన్న వార్తలు మాత్రమే చెప్పాడు. కానీ వీళ్ళు చేసిన అరాచకాల్లో అనేకమైన ఇప్పుడు తర్వాత బయటకు వస్తుంది ఏంటంటే, ముడుపులు మాత్రం ముడుపుల కోసం కాదు, అప్పుడు బేవరేజ్ కార్పొరేషన్ ద్వారా ఏర్పాటు చేసిన ఆ ముడుపులు తీసుకున్నది అది సపరేటు. అది ఏ గవర్నమెంట్ ఉన్నా ఆ కార్పొరేట్ బేవరేజ్ కార్పొరేషన్ ద్వారా, లేదా ఈ ఇప్పుడు ఈ మద్యం బేవ ఇవి ఉన్నాయి కదా మద్యం గ్యాలరీలు, ఈ గ్యాలరీల ద్వారా వాళ్ళకి ఎటు కేసు కిందనో వస్తాయి. అటు అది ఆటోమేటిక్గా ప్రతి గవర్నమెంట్ చేస్తుంది, అందులో మొహమాటమే లేదు. ఏదో కేసుకు వంద, నూట యాభై, నాలుగు వందలు, మూడు వందలు, రెండు వందలు ఈ లెక్కనైతే వాళ్ళకి ఏదో సంవత్సరం మొత్తం మీద గవర్నమెంట్కి ఏదో గవర్నమెంట్కి వచ్చే ఆదా వేరు, వీళ్ళకి పర్సనల్గా కూడా కొంత తీసుకుంటారనేది నానుడిగా ఉంది. కానీ వీళ్ళు ఏం చేశారు, అసలు ఆ కంపెనీలు మొత్తం ఎవరిని వాళ్ళని చేయనీయకుండా ఆ మీరిచ్చే ఆ మామూళ్ళు అవి మాకు సరిపోవు అని జగన్మోహన్ రెడ్డి గారు ముందుగానే ఈ రాజు కేసిరి కసిరెడ్డి కేసిరెడ్డిని, విజయసాయిరెడ్డిని, మిథున్ రెడ్డిని, వీళ్ళకి తోడు ఒక ఇద్దరు ముగ్గురిని కలిపి మీరు మీటింగ్ వేసుకొని మీరు ఆలోచించి ఒక మద్యం పాలసీ ఒకటి చేయండి, ప్రభుత్వానికి ఆదాయం రావాలి, ప్యారలర్గా పార్టీకి ఆదాయం రావాలి అని మీరు ఎలా చేస్తారో అది చేయండి. ఖచ్చితంగా దీనికి దీనికి రెండింటికి ప్యారలర్గా, అంటే రైలు పట్టాలు రెండు ఉన్నట్టుగా సమాంతరంగా ఈ దీనికంత దానికంత సమాంతరంగా రావాలి, మళ్ళీ లాభాలు ఎందులో కూడా తేడా ఉండకూడదని చెప్పేసరికి వీళ్ళు విజయసాయిరెడ్డి గారి ఇంట్లో హైదరాబాద్లో ఒకసారి, మళ్ళీ ఇక్కడ ఇప్పుడు మనం మాట్లాడుకున్న ల్యాండ్ మార్క్ ఆ ప్రాంతంలోనే వేరే ఒక అపార్ట్మెంట్ తీసుకొని విజయసాయిరెడ్డి గారి ఆధ్వర్యంలోనే మిథున్ రెడ్డి, కే రాజు కేసిరెడ్డి వీళ్ళందరూ కలిసి కూర్చొని మాట్లాడుకుంటూ రెండు మూడు సిట్టింగ్లు వేశారు. వాళ్ళు మాట్లాడింది ఇదే, ఏంటి, ప్రభుత్వానికి ఇటు బేవరేజ్ కంపెనీలు ఇచ్చే ఇటు సరిపోవు, ప్రభుత్వానికి వచ్చే ఆ లాభం twenty percent ten percent twenty percent ఉంటుంది కదా, అది సరిపోదు. అసలు ఆ గ్యాలరీలని తీసేసి మనకు సొంత గ్యాలరీలు పెట్టుకోవటం, వాళ్ళు ఎటు మనం అడిగే పర్సంటేజ్ ఇవ్వరు కాబట్టి వాళ్ళని తప్పించేసి అవి మీరే తీసేసుకోండి, అవకాశం అయితే మనం తీసేసుకోవటం, అవకాశం ఇవ్వాలి వాళ్ళు వదిలేసాం, వాళ్ళని ఆపేసి మనమే కొత్తగా పెట్టుకోవటం అని. అందుకే ఈ లీలా డిస్టిలరీ, ఆదాని డిస్టిలరీ ఇవన్నీ వచ్చింది అక్కడే, మిథున్ రెడ్డికి సంబంధించిన రాయలసీమ ప్రాంతంలో ఉంటుంది అదొకటి. ఎక్కువగా ఈ మూడింటికే ఆదాని డిస్టిలరీ, లీలా డిస్టిలరీ, ఇంకొకటి ఏంటంటే అది రాయలసీమలో ప్రాంతాల్లో సంబంధించిన ఒకటి మిథున్ రెడ్డి గారి ఆధ్వర్యంలో. ఈ ఆదాని డిస్టిలరీ ఉన్న మన రాజకేశ్ రెడ్డి ఆధ్వర్యంలో, లీలా డిస్టిలరీ ఉన్న విజయసాయి రెడ్డి గారు గారి అల్లుడు శరత్ చంద్రారెడ్డి గారు, వీళ్ళంతా వీళ్ళ ద్వారా వచ్చేట్టుగా ఎక్కువగా కేసులు వీళ్ళకి పోయేటట్టుగా చేసుకున్నారు. అయితే ఇక్కడ చివరికి జరిగిందేంటి, వాళ్ళు డిస్టిలరీలు వాళ్ళయే, తయారు చేసేది వాళ్ళే, అమ్మేది వాళ్ళే, అమ్మేది కూడా వాళ్ళ మనుషులే పెట్టుకున్నారు షాపులు ప్రభుత్వాన్ని అని చెప్పి ఈ ఇది ఒకటి అడ్డం పెట్టి, ప్రభుత్వాన్ని అడ్డం పెట్టి వాళ్ళే పెట్టుకుని చేసుకున్నారు. అందులో వచ్చే లాభాల కంటే అత్యంత దారుణమైన విషయం ఇంకొకటి ఉంది ఇందులో. ప్రభుత్వం తరపున వచ్చే వాటికే ఎటు ఈ ఈ డిజిటల్ పేమెంట్ లేకుండా ఓన్లీ క్యాష్ తీసుకుంటూ దానిలో మొత్తం ఎక్కువగా సగం కొట్టేయచ్చు అనుకున్నారు. దానికంటే ప్రమాదకరమైనది ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే, అసలు కొన్ని షాపుల్ని డైరెక్ట్గా మన గవర్నమెంట్కి సంబంధం లేకుండా మొత్తం ఈ రాష్ట్రంలో మూడు వేల షాపులు దాకుంటే ఆరు ఏడు వందల షాపులు సపరేట్గా అసలు వాళ్ళు ఎక్కడా వీళ్ళకి అధికారికంగా లెక్కలు చెప్పాల్సిన పని లేదు, లెక్కలు రాసుకోవాల్సిన పని లేదు. ఆ గ్యాలరీ ఇప్పుడు మద్యం డిస్టిలరీ నుంచి నేరుగా షాపులోకి అనధికారికంగా పంపించి వాటిని నమ్ముకుని ఆ క్యాష్ సపరేట్గా పోతూ, అంటే ఇప్పుడు ఎట్టుందంటే ఇది ఇప్పుడు దొంగోడి చేతికి తాళం ఇస్తే ఎట్టుంటుంది, ప్రభుత్వం అట్లా అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి చేతికి తాళాలు ఇచ్చి అధికారంలోకి వచ్చాడు, వాళ్ళ మనుషులందరినీ పెట్టుకుని ఈ రకంగా అసలు ప్రభుత్వాలకి ప్రజలకు సంబంధం లేకుండా వచ్చిన ఆదాయం మొత్తం కూడా వాళ్ళే వాళ్ళ కంపెనీలకు ఇచ్చుకున్నట్టుగా చేసేసుకున్నారు. ఇప్పుడు ఏం చేయాలి, ఆ డబ్బులు ఎలా కనుక్కోవాలి? అందుకే ఇంత లేటు పడుతుంది. ప్రజలందరూ అనుకుంటున్నారు ఏంటి ఇంత లేటు, ఇంత ఎప్పుడో మన మూడు నెలలు నాలుగు నెలలు ఐదు ఐదు నెలలు పడుతుంది, ఆరు నెలలు పడుతుంది అనుకుంటున్నారు. పడుతుంది. ఇదంతా తేల్చాలంటే, ఇది లోతు తవ్వాలంటే టైం పడుతుంది. అందుకు కూడా ప్రభుత్వం తొందరపడకుండా ఎవరిని పడితే వాళ్ళని అరెస్ట్ చేద్దామా, ఎవరు ఒకరిని లోపల చేద్దామా అనేది లేకుండా పూర్తిగా లోతుగా తవ్వుతుంది. అందులో దొరికిపోయిన వాళ్ళు ఇప్పుడు దొరికిపోయారు. ఈరోజు ముఖ్యంగా ఈరోజు మన టాపిక్లో విజయసాయిరెడ్డి విషయానికి వచ్చేసరికి ఖచ్చితంగా విజయసాయిరెడ్డి విజిల్ బ్లోగానే మిగులుతాడు. అతను అరెస్ట్ కాడు, ముద్దాయిగా కాడు, విజిల్ సారీ విజిల్ బ్లోగా కాదు, అతను అప్రూవర్గా మారతాడు, విజిల్ బ్లోగా మిగిలిపోడు. ఎందుకంటే విజిల్ బ్లోగా మిగిలితే అతనికి తిప్పలు వస్తాయి మళ్ళీ. కాబట్టి అతను అప్రూవర్గా మారిపోతాడు పూర్తిగా. ఇప్పటిదాకా విజిల్ బ్లోగా ఉన్నాడు, అప్రూవర్గా మారిపోతాడు. లేక లేదంటే అసలు అప్రూవర్గా మారదలుచుకునే ఉద్దేశం లేకపోతే అతను ఆ పార్టీ నుంచి బయటికి రాడు, ఇదంతా బయటపెట్టి కొంతమంది ఫస్ట్ ఫస్ట్ రాజ్ రాజు కసిరెడ్డి, అప్పుడు కేసిరెడ్డి అనేది తెలియక రాజు కసిరెడ్డి అనేవాళ్ళు అందరూ. ఆ రాజు కసిరెడ్డి పేరు చెప్పిందే ఇతను, అతని ద్వారా ఇదంతా జరిగింది. ఎందుకు జరిగింది? ఆ రెండు సిట్టింగుల తర్వాత ఇందులో ఇక ఇతను ఉంటే మళ్ళీ వాళ్ళ అల్లుడు చుట్టాలు పైపించి ఇతను మళ్ళీ ఇందులో బాగా పోతాయని చెప్పి ఇతను పక్కన పెట్టి మొత్తం ఇతను నమ్మకనే అంతకంటే ముందు ఎన్నికలకు ముందు రెండు మూడు రెండు సంవత్సరాల నుంచే విజయసాయిరెడ్డిని పక్కన పెడుతూ పెడుతూ వచ్చారు. కొంతమంది అదే ఆయన చెప్పాడు కదా, చుట్టూ ఒక కోటరీ ఉంది, ఆ కోటరీ వాళ్ళు నా మీద విషం పోశారు, విషం చిమ్మారని. ఇప్పుడు ఇక రాజు కసిరెడ్డికి మొత్తం బాధ్యతలు అప్పచెప్పాడు. ఆ రాజు కసిరెడ్డి హైదరాబాద్లో ఎక్కడో టీ కొట్టు పోయి టీ తాగుతున్నప్పుడు అక్కడ కుర్రోడు, పాపం టీ కొట్టులో పనిచేసే కుర్రోడు, నాకు కూడా ఏదన్నా పని ఉంటే చూడన్నా, ఈ టీ కొట్టులో అయితే నాకు ఐదు ఐదు ఆరు వందలు వస్తున్నాయి, కొంచెం మంచి ఏదైనా ఉద్యోగం లేకపోతే ఏదైనా పని చూడు, మంచి మంచి మీకు కంపెనీలు అవి ఉంటాయి కదా, ఏదైనా మీకు తెలిసిన వాళ్ళకి, మీరు ఇప్పుడు ఇటు ఆంధ్రప్రదేశ్లో రా ఇది తయారైన తర్వాత ఈ సిట్టింగ్లు అయిపోయిన తర్వాత కలిసాడంట అతను. అతన్ని అసలు అతను ముక్కు మొహం తెలియని అతను అతని పేరు మీద అతను అప్పుడు ఇతను ప్రత్యేకంగా పిలిపించుకొని నువ్వు నా అమ్మటి నాతో రా అని చెప్పి పిలిపించుకొని అతని పేరు మీద ఒక అకౌంట్ ఓపెన్ చేసి నాలుగైదు వందల కోట్ల రూపాయలు అతను అకౌంట్ నుంచి ట్రాన్స్ఫర్ ట్రాన్సాక్షన్ జరిగింది. అంటే చూడండి, ఒక హోటల్లో పనిచేసేవాడిని కూడా తీసుకొచ్చి వందలాది కోట్లు అతని అకౌంట్లోకి పిలిపి తెప్పించి వీళ్ళు ట్రాన్సాక్షన్ చేసుకున్నారు. ఇది ఇంకా ఒక ఆరు నెలలు టైం పట్టింది అనుకుంటున్నాను నేను, అంత తొందరగా తేలదు. కానీ బయటికైతే వస్తారు, శిక్షల దాకా కూడా పడతాయి అనేది నాకున్న సమాచారం. పూర్తిగా నేనేమో అందులో సిబిఐ లేకపోతే సిఐడి లేకపోతే సిట్టు అధికారులు కాదు కాబట్టి మనం మనం విశ్లేషిస్తున్నాం. తప్పకుండా ఇందులో తప్పు జరిగిందని మాత్రం కన్ఫర్మ్. ఈ చాలా నిర్ధారణలు మనకు కనపడుతున్నాయి కాబట్టి వీళ్ళు చేశారు, అందులో శిక్షలు పడితే జగన్మోహన్ రెడ్డి దాకా పోయిద్దా పోదా ఆ సందిగ్ధం ఏమీ అక్కర్లేదు. జగన్మోహన్ రెడ్డి చెప్పకుండా వీళ్ళు ఎవరు చేసే అవకాశం లేదు. అందరూ చెప్పకపోయినా ఎవడో ఒకడు ఎక్కడో చోట దొంగనేవాడు ఏదో ఒక చోట సాక్ష్యాలు వదిలేస్తాడు. అది పోలీస్ డిపార్ట్మెంట్కు, సిఐడికో, అవసరమైతే సిబిఐ కూడా అప్పచెప్తారు తప్ప ఈ కేసులు ప్రభుత్వం కూడా అంత తేలిగ్గా వదిలేటట్టుగా నాకైతే కనపట్లేదు. మీకేమన్నా ఇంకా ఏమన్నా సమస్యలు లేకపోతే ఇంకా ఏమన్నా అనుమానాలు ఏమైనా ఉన్నా అది పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా నాకు కింద కామెంట్లు కూడా పెట్టచ్చు. అందరికీ నమస్కారం. Thank you, thank you one and all.